శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 35వ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన 10 జతలకు పూర్తయి ఉన్నది. ఈ 10 జతల్లో 7 బహుమతుల్ని కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ డాన్ ఆ జత 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని 2, 3 స్థానాలని 2, 3 బహుమతులను కైవసం చేసుకున్నటువంటి రెండు జతల వారు సరి సమానంగా లాగి రెండవ స్థానాన్ని 2, 3 బహుమతులను ఇద్దరు కూడా సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. వారు డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత 4000 అడుగులు. అదేవిధంగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, జిఎల్ఆర్ బుల్స్ వారు భగవంత్ మహావీర రెండు జతలు కూడా 4000 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా 2, 3 బహుమతులను కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3800 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి జత 3400 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని తనబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3357 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3140 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇప్పుడు వెంటనే విజేతలకు శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో దాతల చేతుల మీదకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండి రాబోయే 2 రోజులు కూడా రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి, అదేవిధంగా 11వ తేదీ ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. పశుపోషకులందరూ కూడా ఆ రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రేపు ఉదయం 10 గంటలకు న్యూ